హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని యొక్క వాక్కు ఆదికాండం 1వ అధ్యాయము 3-4 వాక్యాలు. దేవుడు వెలుగు కమ్మని పలకగా వెలుగు కలిగెను. వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెను. దేవుడు వెలుగును చీకటిని వేరుపరచెను. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, దేవుడు మాట్లాడే దేవుడై ఉన్నాడు. ఈ రోజున మొట్టమొదటిగా నువ్వు గమనించాల్సింది, నువ్వు అనుసరించే దేవుడు, నువ్వు నమ్మిన దేవుడు మాట్లాడే దేవుడు, పలికే దేవుడు, మూగివాడు కాదు. ఆయన సృష్టి ఆరంభంలో నుండి కూడా పలుకుతూ వచ్చారు, మాట్లాడుతూ వచ్చారు. మాటకి ఆయన శక్తిని ఇచ్చారు. అందుకే సామెతల గ్రంథంలో జీవ మరణంలో నాలుక వశము అని రాయబడింది. దేవుడి యొక్క శక్తి పలకడం వల్ల జరుగుతుంది. అది కూడా మానవులకు కూడా పలుకుతే జరుగుతుంది అని శక్తి, జీవము మరణము రెండు కూడా జీవ మరణంలో నీ నాలుక వశంలో ఉన్నాయి. నువ్వు ఏది పలుకుతే అది జరుగుతుంది. ఇక్కడ దేవుడు నీకు ఒక మోడల్గా ఉన్నాడు. దేవుడు ఒక మాదిరికరమైనది నీకు చూపిస్తూ ఉన్నాడు. దేవుడు వెలుగు కమ్మని పలికినాడు. అది మంచిదైనట్టు దేవుడు చూచెను. మంచిదిగా ఉంది కాబట్టి దేవుడు పలికినాడు. సృష్టి ఆరంభంలోనే వెలుగును తయారు చేసి మానవులకు ఈ రోజు వరకు కూడా అది ఏర్పాటు చేసినాడు. ఈ రోజున దేవుని నమ్మిన బిడ్డగా నువ్వు చూస్తున్నప్పుడు, నువ్వు వింటున్నప్పుడు, నువ్వు పరిస్థితులలో ఉన్నప్పుడు మంచిది చెడుది వివేచించుకునే జ్ఞానము నీకు దేవుడిచ్చినాడు. మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్ష ఫలం ఆదాం తిన్నాడు. ఆ మంచి చెడ్డల తెలివినిచ్చే ఆ ఫలం తిన్నాక దేవుని నుండి దూరమైనాడు. కానీ వివేచించుకొని ఒక నిర్ణయం తీసుకొని ఆ మార్గం గుండా వెళ్ళే స్వతంత్రాన్ని పొందుకున్నావు. అందుకే ఇప్పుడు నువ్వే నిర్ణయం తీసుకొని మంచిదైన వాటిని నువ్వు పలికేటువంటి రీతిలో ఉండాలి. మంచిది పలుకుతున్నారా ఉదయం లేచి రాత్రి దాకా? అది కుటుంబ సభ్యుల మధ్య కానీ, లేదంటే పిల్లల మధ్య కానీ, లేదంటే బయట కానీ, లేదంటే నీ పరిస్థితుల్లో కానీ నువ్వు మంచి పలుకగలుగుతున్నావా? ఎందుకంటే నువ్వు పలికితే దేవుడు నీ వాక్కులను ఆ శక్తిని ఇస్తున్నాడు. నువ్వు పలికే పలుకులకి శక్తిని ఇస్తున్నాడు. వెలుగును ప్రేమించి వెలుగు మంచిదైనట్టుగా ఉంది కాబట్టి వెలుగు సంబంధిగా బ్రతుకుతూ వెలుగు సంబంధమైన మాటలు పలికితే అవి నీకు మంచిదవుతుంది. నీకు కానీ నువ్వు ఎవరి మీద అయితే పలుకుతావో వాళ్ళకు కూడా మంచిదిగా ఉంటుంది. కీడు పలకొద్దు, కీడును పలకొద్దు.
దేవుడు మంచివాడు, మంచి మనసు కలిగిన వాడు. ఆయన మంచినే కోరుకున్నాడు, ఆయన చెడును కోరుకోలేదు. అయితే దేవుడు అటువంటి గొప్ప దేవుని నువ్వు ప్రేమించి ఆయన మాటలను అనుసరిస్తూ ఆయన కొరకు బ్రతికే ప్రతి బిడ్డ కూడా మంచిని చేసే బిడ్డలుగా ఉండాలి, మంచిని పలికే బిడ్డలుగా ఉండాలి, మంచిని జరిగేటట్లుగా సరౌండింగ్స్లో నువ్వు ఉన్న సరౌండింగ్స్లో అవి జరిగేటట్టుగా చూడాలి. హల్లెలూయా. ఈ రోజున నువ్వు మంచి పలుకగలుగుతున్నావా? మంచి చేస్తున్నావా? మంచి మాటలు నీ నోట వస్తున్నాయా? నీతిమంతుల నోటి నుండి వచ్చే మాటలు జీవదాయకము అని రాయబడింది. జీవమునియాలంట నీ మాటలు, ధైర్యాన్ని ఇయ్యాలి. అట్లా వస్తున్నాయా? మంచి మాట్లాడగలుగుతున్నా, మంచి చేస్తున్నావా? నీ చేష్టల వల్ల మంచి జరుగుతుందా? ఎదుటి వ్యక్తులకు, నీకు, నీ కుటుంబ సభ్యులకు మంచి జరుగుతుందా? చాలామంది తమకే తమకే చెడు చేసుకుంటూ ఉంటారు, తమ కుటుంబ సభ్యులకు చెడు చేసుకుంటా, చెడు పలుకుతూ ఉంటారు. అది తెలిసి పలుకుతారో తెలియక పలుకుతారో. నీ దేవుడు మంచి చేస్తున్నాడు, మంచివాడు, మంచిది నీకు కూడా ఇచ్చినాడు, మంచి పలకాలని కూడా చెప్తా ఉన్నాడు. వెలుగు ఎంత మంచిదండి, వెలుగు ఎంత మంచిది. వెలుగు నీ ఇంట్లో ఉంటే ఎంత సంతోషం, ఎంత ఆనందం, ఎంత స్పష్టత. హల్లెలూయా. ఈరోజు నా వెలుగు మాట్లాడడం లేదు, వెలుగు సంబంధులుగా ఉండట్లేదు, వెలుగు మంచి మాట్లాడటం లేదు, మంచి చేయడం లేదు, మంచిగా బ్రతకటం లేదు, మంచి డ్రెస్సులు వేసుకోవటం లేదు, మంచి చూపులు లేవు. ఈ రోజున అంతా కూడా చెడు విస్తరించిపోతూ ఉంది, దుష్టత్వం పెరిగిపోతూ ఉంది. ఒక క్రైస్తవుడిగాను, యేసయ్యను నమ్మిన బిడ్డగాను వాక్యపు లోతుల్లోకి అడుగు పెడుతున్నప్పుడు నీ దేవుని యొక్క స్వభావం ఏంటి, నువ్వు ఏం చేస్తున్నావు, నీ దేవుడు ఏం పలికినాడు, నువ్వేం పలుకుతున్నావు, నీ దేవుడు ఎలా నడిచినాడు, నువ్వు ఎలా నడుస్తున్నావు, దేవుడు ఏం నేర్పించి ఆయన వెళ్ళిపోయారు, నువ్వు ఏం నేర్చుకొని నువ్వు చేస్తూ ఉన్నావు, వాక్యాలు వింటున్న నీవు సరిచేయబడుతున్నావా? దేవుని బిడ్డలారా, వెలుగు సంబంధులుగా ఉండగలుగుతున్నారా? వెలుగు, ఆయన శక్తి చూడండి, ఆయన పలికిన వెంటనే వెలుగు వచ్చేసింది. ఆయన పలికిన వెంటనే వెలుగు వచ్చేసింది. ఎంత గొప్ప శక్తిమంతుడో చూడండి. సృష్టి ఆరంభంలో మొట్టమొదటిగా ఆయన నోరు తెరిచి పలికిన వెంటనే వెలుగు కలిగింది. ఆయన శక్తి అటువంటిది, ఆయన ప్రభావం అటువంటిది, ఆయన బలము అటువంటిది. సర్వశక్తి కలిగిన దేవుడు అండి నువ్వు నమ్మిన దేవుడు.
కొన్ని శక్తులు ఉన్నాయి, కానీ ఆ శక్తులన్నింటికి పైన కూడా ఉన్న శక్తి కలిగిన దేవుడు ఒక్క యేసుక్రీస్తు వారు మాత్రమే. హల్లెలూయా. మోషేను దేవుడు కొండపైన దర్శించి కర్ర ఇచ్చి ఐగుప్తు దేశంలోకి వెళ్ళమంటాడు. ఫరో దగ్గర నిలబడినప్పుడు దేవుడు చెప్పినట్టుగా మోషే కర్రను కిందేస్తే పాము అవుతుంది. ఫరో అంటాడు, అయ్యో ఇదే నువ్వు చేసేది. మంత్రగాళ్ళను పిలిపించి వాళ్ళతో కూడా కర్ర లేపిస్తే అవి కూడా పాములు అవుతాయి. కానీ కాస్త కాస్త సమయం తర్వాత ఈ యొక్క మోషే కర్ర అన్ని పాములను మింగేస్తుంది. అవి కూడా శక్తుల వల్లనే అయినాయి, కానీ ఈ యొక్క దేవుని యొక్క శక్తి ముందర అవి నిలవలేకపోయినాయి. సర్వశక్తి కలిగిన దేవుడు అండి, భయపడాల్సిన అవసరం లేదు. అటువంటి శక్తి కలిగినటువంటి దేవుడు మన దేవుడు. అయినా నీ కోసం ఆయన శక్తిని ప్రభావమును తగ్గించుకొని అప్పగించుకున్నాడండి. సైనికులు వచ్చి నజరేయుడైన యేసు కోసం వెతుకుతున్నాము అంటే, నజరేయుడైన యేసును నేనే అని అంటే వెంటనే వారు వెనకకు తుల్లి పడిరి. ఆ మాటనే వాళ్ళని పడగొట్టేసింది. అంత శక్తి కలిగినటువంటి వర్డ్స్ డెలివరీ చూసినారు. అప్పుడు ఆయన ఇలాగైతే వాళ్ళు నన్ను అప్పగించలేరు, నేను రక్తం పెట్టడానికి వచ్చాను, నా ప్రాణం పెట్టడానికి వచ్చాను. ఎవరి కోసం? నీ కోసం, నా కోసమే. అందుకనేసి ఆయన తన్ను తాను అప్పగించుకున్నాడు. శక్తిమంతుడైనా కూడా అప్పగించుకున్నాడు. పలకగలిగిన శక్తి ఉంది. ఆయన మాట్లాడితేనే వెలుగు వచ్చింది. పట్టుకోగలిగిన సామర్థ్యం ఎవరికి లేదు ఆయనని. కానీ ఆయనే తన ప్రాణమును మన కొరకు బలిగా పెట్టినాడు. ఎంత ప్రేమ నీ పైన నా పైన, ఎంత ప్రేమించినాడు యేసయ్య. ఈరోజు నన్ను తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఆయన పలికితే వెలుగు వచ్చేసింది. ఆ వెలుగును చీకటి నుండి వేరుపరిచినాడు. ఆ వెలుగు మంచిదైనట్టు చూస్తున్నాడు, అందుకే వేరుపరిచినాడు. మంచిదాన్ని వెలుగు మంచిదైనట్టు చూసి మంచిదాన్ని చెడుతో ఉండకుండా వేరు చేస్తున్నాడు. ఈ రోజున దేవుడు నీకు కూడా వివేకం ఇచ్చినాడు. మంచిదాన్ని చెడుతో పెట్టుకోవద్దు. మంచి మనసుతో ఉన్నప్పుడు చెడు మనసు నీలో రావద్దు. ఒకే ఊటలో మంచినీరు ఉప్పు నీరు రాదు కదా. అలాగా నీవు ఒక్కటే దేవుని బిడ్డవైతే నీ నోరు నీ ప్రవర్తన అంతా కూడా ఒక్కటే విధంగా ఉండాలి, మంచిగానే ఉండాలి. దేవుడు తన పిల్లలందరినీ కూడా వేరుపరుచుకుంటున్నాడు. చీకటి నుండి దుష్టత్వం నుండి వేరుపరుస్తూ ఉన్నాడు.
నువ్వు కూడా నిన్ను నీవు ప్రత్యేకపరచుకో దేవుని కోసం, వేరుగా ఉండు. నువ్వు వెలుగు సంబంధివా చీకటి సంబంధివా? ఇటు వెలుగు సంబంధుల మధ్యకు వచ్చి ప్రార్థనలు చేస్తారు ఈ శిలువ ధ్యానాలని 40 రోజులు. ఆ తర్వాత మళ్ళీ కూడా తాగుబోతుల మధ్యలోకి వెళ్ళిపోయి తాగుతారు, సీరియళ్ళు చూసే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి సీరియళ్ళు చూస్తారు, అపహాసకుల మధ్యలోకి వెళ్ళిపోయి అపహాస సంబంధమైనవి చేస్తారు. మళ్ళీ ఆచారాలు మామూలే, మళ్ళీ అన్నీ మామూలే చేస్తారు. ఈ 40 డేస్ ఒక్కటి చేయకుండా ఆగిపోతూ ఉన్నారు. అలా ఉండొద్దు, ఆచార భక్తి వద్దు. దేవునితో చివరి శ్వాస వరకు దేవుని వాక్య ప్రకారంగా బ్రతకడానికి నిర్ణయించుకోండి. వేరుపరిచినాడు దేవుడే, మంచిని చెడుతో ఉండకుండా, వెలుగును చీకటితో ఉండకుండా వేరుపరిచినాడు. ఈ రోజున వెలుగు సంబంధులందరినీ కూడా వేరుపరిచే సమయం వచ్చేసింది. దేవుడు పిలిచే సమయం వచ్చేసింది. రెండవ రాకడ మధ్య ఆకాశంలోకి వచ్చి తన సంఘాన్ని పిలువబోతున్నాడు. బూర ఊదిన వెంటనే సంఘం ఎత్తబడే పరిస్థితిలోకి సిద్ధపరుస్తున్నాడు దేవుడు. ఇంకా నువ్వు ప్రత్యేకపరచబడకుండా ఇంకా వాళ్ళతో కలిసి వీళ్ళతో కలిసి, అదే వాళ్ళని పోగొట్టుకోద్దు వీళ్ళని పోగొట్టుకోద్దు అనుకుంటూ నువ్వు కలిసిపోయి ఉంటే ఎలా? వేరుగా ఉండడం నేర్చుకో. దేవుడే వేరుపరిచినప్పుడు నువ్వు వేరుగా ఉండకుండా ఉంటే ఎలా? నువ్వు నువ్వు ఎటువైపు, నువ్వు వెలుగా, నువ్వు చీకట, నువ్వు మంచా, నువ్వు చెడా, నువ్వే నిర్ణయించుకో. యేసయ్యను నమ్మిన వాళ్ళందరూ మంచిగా ఉండాలనే చెప్పినాడు. మంచిగా ఉండాలి, లోకంతో కలవకుండా ప్రత్యేకపరచుకోవాలా అని చెప్పినాడు. కాబట్టి మీ లైఫ్ ఎలా ఉంది? దేవుడు నడిపించిన నడకలోనే ఉన్నారా? మార్గంలోనే ఉన్నారా? దేవుడు మాదిరిని చూపించి వెళ్ళారు. దేవుడు ఏది చేసినా మన కోసమే. ఆయన చేసే ప్రతిదీ కూడా మన కోసమే. నువ్వు నేర్చుకోవాలి. నువ్వు నేర్చుకొని సరి చేసుకొని ఆయన మార్గంలో చక్కగా నడవాలి. అట్టి కృప మీకు అందరికీ కలుగునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకునే సేవ విన్న వారిని దీవించండి, ఆశీర్వదించండి. ఏదైనా నువ్వు మంచిగా చేసినావయ్యా, మంచిని ప్రత్యేకపరిచినావు, లోకానికంతటికీ వెలుగు మంచిదని చెప్పినావు, మంచిదని ఆ వెలుగును నాయన మా కోసం సృష్టించు. ఆ వెలుగు సంబంధుల వలె, వెలుగు సంబంధి వలె మీరు బ్రతకమని చెప్పి అయ్యా అందరు కూడా వెలుగు సంబంధుల వలె నీకు సాక్షులుగా బ్రతుకు, అనేక మందిని మార్చేవారుగా, అనేక మందిని రక్షణలోకి తీసుకొచ్చేవారుగా మార్చమని, నీ కాపుదల్లో విన్న వారికి అందరికీ ఆత్మకార్యం జరిగించమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశనామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. Amen, amen.